శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే ఈ మాసంలో వ్యయస్థానంలో రాహువు, ఆరవ ఇంట కేతువు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో గురు కుజులు సంచారం చేస్తున్నారు. అలాగే దశమంలో శని సంచారం జరుగుతుంది. ఇక పన్నెండవ రాశిలో మేషరాశిలో శుక్ర సంచారం అనేది జరుగుతుంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పన్నెండవ భావంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ మాసం కొంచెం విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు వృషభ రాశిలో, తదుపరి రెండవ రాశి అయినటువంటి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం వృషభ రాశి వారికి డెబ్భై ఎనభై శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అదీ కాకుండా ఈ మాసంలో గురు కుజ కేతువుల యొక్క శుభ సంచారం వల్ల వృషభ రాశి వారికి అనేక రంగాల్లో అభివృద్ధి గోచరిస్తోంది. వృత్తిరీత్యా మంచి అభివృద్ధిని సాధిస్తారు. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైనప్పటికీ కూడా అన్నింటిలోనూ ముందంజ వేస్తారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మంచి క్రమశిక్షణతో అప్పులు తీర్చడంలో కానీ, నూతనంగా రుణాలు తీసుకునేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రలోభాలకు లొంగకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ మాసంలో వృషభ రాశి వారికి మంచి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. అలాగే ఈ మాసం దశమ స్థానంలో సంచరించేటువంటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా కొన్ని విషయాలు ఇక్కడ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మొదటిది పాపకర్మాసక్తి, అంటే దుష్ట సావాసం వల్ల ముఖ్యంగా వృషభ రాశి యువకులు ఎవరైతే ఉంటారో, అంటే యూత్ ఎవరైతే ఉంటారో వారు చెడ్డవాళ్ల సహవాసం వల్ల, దుష్టజనుల సహవాసం వల్ల కొన్ని పాపపు పనులు చెయ్యాలనేటువంటి యొక్క ఆసక్తి ఏర్పడుతుంది. దీన్ని బుద్ధిపూర్వకంగా ప్రయత్నపూర్వకంగా నిలవరించడం, ఆపటం అనేటువంటిది ముఖ్యంగా ఈ మాసంలో చెప్పదగ్గ సూచన. దీనికి కారకులైనటువంటి శని బుధుల యొక్క స్థితి ఏదైతే ఉందో వీరి వల్ల మనకి ఇష్టం లేకపోయినా, మన మనసు మంచిదైనా కూడా పక్క వాళ్ళ ప్రోద్బలంతో కొన్ని తప్పులు చేయటం కానీ, కొన్ని పొరపాట్లు చేయటం కానీ జరుగుతుంది. వీటి పర్యవసానాలు రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కనుక ఇటువంటివి ఏవైనా సరే తలంపులు వచ్చేటట్లయితే ప్రయత్నపూర్వకంగా చేసి, అంటే వాటిని ఆపి చక్కటి జీవితానికి బాటలు వేసుకోవాల్సినటువంటి బాధ్యత వృషభ రాశి యువక యువతి యువకుల మీద ఈ మాసం ఉండడం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. అంటే సాధారణంగానే పొగడ్తలకి పొంగటం కానీ, విమర్శలకి కుంగటం కానీ వీరు చేయరు. కానీ కొన్ని సందర్భాల్లో చెడు మాటలు చాలా రుచిస్తాయి, చెడ్డ సావాసాలు చాలా సంతోషాన్ని ఇస్తాయి. అటువంటి వాటిని తక్షణం వదిలివేయండి. ఇకపోతే ఈ మాసం రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు ఏ స్థానంలో, తర్వాత జన్మరాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఏ స్థానంలో సంచరించినంత కాలం అంటే సుమారుగా ఈ జూన్ నెల దాదాపుగా రెండు వారాల వరకు, మూడో వారం వరకు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీల వల్ల శత్రుత్వం, ఆడవారి వల్ల అనుకోని ఇబ్బందులు కలగటం, ఇవన్నీ గోచరిస్తున్నాయి. తదుపరి శుక్రగ్రహ అనుకూల స్థితి వల్ల ఈ మాసం అంటే పంతొమ్మిదవ తారీఖు నుంచి వృషభ రాశి వారికి చక్కటి ఐశ్వర్యం కలగటం, మంచి సుఖభోగాలను అనుభవించటం, మంచి ఆహారం తినడం, చక్కటి ప్రదేశాలను సందర్శించటం, అద్వితీయమైనటువంటి కళాకృతుల్ని కొనుగోలు చేయటం, విలువైనటువంటి ఆభరణాలని కొనుగోలు చేయటం, వజ్రాభరణాలు కొనుగోలు చేయటం, బంగారాన్ని కొనుగోలు చేయటం, ఎవరి దగ్గర లేనటువంటి అపూర్వమైనటువంటి వస్తువుల్ని సేకరించటం, ఇవన్నీ కూడా జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఈ వృషభ రాశి వారికి శుక్రగ్రహ అనుకూలత వల్ల లభించేటువంటి మంచి పరిణామాలుగా చెప్పవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఈ మాసం కొంచెం గడ్డుకాలం అని చెప్పవచ్చు. ఒక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కూడా చేసిన పనికి తగినంత పొగడ్తలు లభించకపోవటం, తగినంత గుర్తింపు లభించకపోవటం, మీరు కష్టపడితే పక్కవాడిని ప్రశంసించటం, ఎందుకు పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కించటం మీ మనోవేదనకి కారణమవుతుంది. అంతేకాకుండా మీరు కష్టపడి సాధించినటువంటి ప్రాజెక్టులు కానీ, మీరు కష్టపడి చేసినటువంటి పనులు కానీ, ఇవన్నీ కూడా మీ యొక్క పై అధికారి తన ఖాతాలో వేసుకుని మిమ్మల్ని పక్కకి పెట్టడం అనేటువంటిది కొంత ఇబ్బంది కలుగజేసేటువంటి అంశంగా ఈ మాసం గోచరిస్తోంది. మరి ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు, విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి ఈ ఇబ్బందులు ఎక్కువగా కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేసేటువంటి కంపెనీ కానీ, మీరు చేసేటువంటి సంస్థ కానీ, అలాగే మీరు ప్రభుత్వ రంగ ఉద్యోగ ఉద్యోగస్తులు కనుకైతే ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ మీకు వ్యతిరేకంగా ఉండటం మీకు కించిత్ బాధను కలిగిస్తుంది. మరి ముఖ్యంగా రాహుగ్రహ ప్రభావం వల్ల మీలో తెలియనటువంటి కోపం, ద్వేషం కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ జన్మతః స్థితప్రజ్ఞత్వం ఉండేటువంటి వృషభ రాశి వారికి, జన్మతః ఎంతో కష్టపడి జీవితంలో ఉన్నత స్థితికి వచ్చేటువంటి వృషభ రాశి వారికి అన్నీ ఉన్నప్పటికీ కూడా మంచి ఒబిడియన్స్తో చక్కటి ప్రవర్తన కలిగినటువంటి వృషభ రాశి వారికి వీటిని నియంత్రించడం అనేటువంటిది చెప్పవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ప్రయత్నపూర్వకంగా పక్క వాళ్ళ మీద ఏర్పడేటువంటి పగ ప్రతీకారాలని మీలోనే అణిచిపెట్టుకోండి. ఈ శక్తి మీకుంటుంది. దీనివల్ల మీకు దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు వనకూరుతాయి. ఇకపోతే ఈ మాసంలో బుధగ్రహ ప్రభావం వల్ల నిష్కారణ విరోధాలు, నిష్కారణంగా విభేదాలు, జీవిత భాగస్వామి నుంచి కొద్దిగా మాట పట్టింపులు వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. కనుక ప్రయత్నపూర్వకంగా వాటన్నింటినీ మీరు ఆపు చేయడం అనేటువంటిది మంచి పరిణామం కింద చెప్పబడుతోంది. ఇకపోతే వృషభ రాశి విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. విద్యాయోగం కూడా బాగుంది. సాధారణ వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వ్యాపారంలో అత్యధికంగా లాభాలను ప్రోగు చేసుకుంటారు. అలాగే ఈ మాసం ముఖ్యంగా ఎవరైతే నూనెలు, పత్తి, ఆయిలు, నలుపు రంగు ద్రవ్యాలు, ఎరుపు రంగు ద్రవ్యాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన.
మరి ముఖ్యంగా వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది. జీవిత భాగస్వామి మన్ననలు పొందగలుగుతారు. సమాజంలో కానీ, బంధువుల్లో కానీ, అలాగే జీవిత భాగస్వామి దగ్గర కానీ మంచి అభిమానాన్ని పొందటం, చక్కటి సుఖ సంతోషాలతో కూడినటువంటి విందు వినోద కాలక్షేపాలతో కూడినటువంటి జీవితాన్ని గడపటం అనేటువంటిది జరుగుతుంది. వృషభ రాశి స్త్రీలు ఈ మాసంలో ద్వితీయ భాగంలో అంటే పదిహేనవ తారీఖు తర్వాత విలువైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు, నూతన వస్త్రాలు, నూతన గృహం కొనుగోలు చేయటం, కొత్తగా స్థలాలు, పొలాలు కొనుగోలు చేయటం అనేటువంటిది అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బందులు పడుతుంటారో వారు వారి యొక్క తీర్పులు వచ్చేటువంటి సమయాన్ని కానీ, అలాగే ఒకవేళ మధ్యవర్తి పరిష్కారాలకు వెళ్ళేటట్లయితే జూన్ పంతొమ్మిదో తేదీ తర్వాత వెళ్ళేటట్లయితే తీర్పులన్నీ కూడా మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే వృషభ రాశి వారు ఈ మాసం శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మరి ముఖ్యంగా శనీశ్వరుడి ప్రీతి కొరకు శనివారం నియమాలు పాటించండి. శనివారం నాడు ఉపవాసం ఉండండి. అదేవిధంగా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం కాలభైరవాష్టకాన్ని పఠించండి. కాలభైరవ క్షేత్రాన్ని సందర్శించండి. అలాగే వృషభ రాశి వారు ఈ మాసం నలుపు రంగు దుస్తుల్ని వీలైనంత వరకు ధరించకుండా ఉండటం ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఎవరైతే మాంసాహార ప్రియులు ఎవరైతే ఉంటారో వారు ఈ మాసం వీలైనంత వరకు మాంసాహారాన్ని స్వీకరించకుండా ఉండేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం చాలా బాగుంది కనుక ఈ మాసం మొత్తం నేను చెప్పిన పరిహారాలను గనక పాటిస్తే ఉల్లాసంగా, ఉత్సాహంగా కుటుంబ జీవులు కుటుంబ సభ్యులతో చక్కటి జీవనాన్ని కొనసాగించడానికి వీలవుతుంది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు, భూములు, స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా గోచరిస్తోంది. చివరగా ముఖ్యమైన విశేషం ఏమిటంటే మీరు చేజిక్కించుకున్నటువంటి విలువైన ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, డాక్యుమెంట్స్ కానీ దొంగతనం జరగటం కానీ, తప్పిపోవటం కానీ, మిస్ప్లేస్ అవటం కానీ, కనపడకుండా పోవటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు ఏ వస్తువైనా ఎక్కడైనా పెట్టేటప్పుడు మీరు జీవిత భాగస్వామికి కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ తెలియచేసేటట్లయితే వారు మీకు మరల గుర్తు చేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ ఒక్క విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించండి. జాగ్రత్తలు లేని చోట దొంగలు చాలా వారి పనితనాన్ని చూపించగలుగుతారు. కనుక మన జాగ్రత్త కనుక మనకు ఉండేటట్లయితే ఈ దొంగతనాల బారి నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. కనుక నేను చెప్పిన పరిహారాలని పాటించి వృషభ రాశి వారు ఈ మాసం అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.